Mohanavani ఛానల్కు నా హృదయపూర్వక ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. సద్గురువైన దత్తాత్రేయుల వారు శిష్యునికి ఇలా చెప్తారు. నా మొదటి గురువు భూమి. భూమి మీద జీవులన్నీ మలమూత్రాలను విసర్జిస్తాయి. మానవులు భూమిని దున్నుతారు, బావులు చెరువులు తవ్వుతారు, భూమి మొత్తం కాలుష్యం చేస్తారు మానవులు. అయినా దేవత లాంటి భూదేవి ఓర్పుతో ఎన్నో సహిస్తుంది. అందుకని ఆవిడే నాకు మొదటి గురువు. ఇక నా రెండవ గురువు వాయువు. అనేక వస్తువులు శీత ఉష్ణ శుచి అశుచి సుగంధం దుర్గంధాలతో సంబంధం లేకుండా వాయువు అనాసక్తుడై వాటి మధ్య సంచరిస్తాడు. తాత్కాలికంగా ప్రభావితుడైనట్టే కనిపిస్తాడు, కానీ మరుక్షణం నైర్మల్యంతో సంచరిస్తాడు. జీవుడు వాసనాభరితమైన సంసారాన్ని సుఖ దుఃఖాల్లో మునిగిపోకుండా ప్రాణరక్షణకు అవసరమైన ఆహారం మాత్రం చేతనే తృప్తి చెందాలి. ఇక నా మూడవ గురువు ఆకాశం. అప్పుడప్పుడు ఆకాశం మేఘాలతో నిండి ఉన్నట్టు కనిపిస్తుంది. సహజంగా దేనికి అంటనిది. ముని కూడా కాలగతిలో మనోవికారాలకు లొంగక ఆకాశంలా సచ్చుడై ఉండాలి అని తెలుసుకుంటాడు. నాలుగవ గురువు అగ్ని. అగ్నిదేవుడు ఒకప్పుడు విశేషంగా ప్రజ్వలిస్తాడు, ఒకప్పుడు నివురుగప్పిన నిప్పుల మందంగానూ వెలుగుతాడు. యజ్ఞం చేసేవారి పూర్వ పాపాలను హరించి కర్మ దోషాలను నివారించి ఎవరి నుండైనా హవిస్సును స్వీకరిస్తాడు. ముని కూడా తన తపశ్శక్తిని గుప్తంగా ఉంచుకుంటూ జనాన్ని పావనమరచడానికి సర్వుల నుండి భిక్షను స్వీకరిస్తాడు. నా ఐదవ గురువు సూర్యుడు. సూర్యుడు ఒక్కడే అయినా ఒక్కొక్క జీవికి ఒక్కో ఘటనలో ఒక్కొక్క ప్రతిబింబంగా కనిపిస్తాడు. సూర్యుడు అన్ని జీవులకు వెలుగు, ఉష్ణశక్తి ప్రసాదిస్తున్నాడు. జీవుల గుణ దోషాలను విచక్షణ రహితంగా ఉంటాయి. మహాత్ములు సూర్యుడిలాగా సమానంగా భావిస్తారు. నా ఆరవ గురువు పావురాల జంట. ప్రేమ పాశమైన పావురాల జంట పిల్లల్ని పెట్టి పోషిస్తాయి. బోయవాడు వలవేసి వాటిని పట్టుకుంటాడు. పిల్లలకి ఆహారంగా తెచ్చిన పావురం కూడా పుత్ర వ్యామోహంలో పడి వలలో దూకుతుంది. దానిని ఎడబాసి జీవించలేక మగ పావురం కూడా వలలో దూకుతుంది. అలా మానవుడు తెచ్చి పెట్టుకున్న వ్యామోహాలను వదలలేక ఒకదాని వెంట మరి ఒకటి సంసారం అనే దుఃఖంలో మునిగి తేలుతూ ఉంటాడు. కర్మ అనే వలయంలో చిక్కుకుంటాడు.
నా ఏడవ గురువు కొండ చిలువ. అది ఆహారం కోసం వెతుకులాట సాగించదు. ప్రాప్తించిన దానితో తృప్తి చెందుతుంది. అది అల్పం కావచ్చు, అధికం కావచ్చు. ఇహపర సుఖాల కోసం ప్రాకులాడక దొరికిన దానితో తృప్తి చెందుతుంది. ఎనిమిది సముద్రం. వర్ష ఋతుల్లో నిండుగా నదులు అన్నీ కలిసి సముద్రం భరిస్తుంది. నదులు ఎండినా కృంగదు. అలాగే ముని కూడా సుఖ దుఃఖాలకు కృంగక పొంగక యో యోగ్యుడై చలనరహితంగా సముద్రంలా లోతుగా ఉండాలి. నా తొమ్మిదవ గురువు మిడత. అగ్నిని చూసి ఆకర్షించబడి అందులో దూకి నశిస్తుంది. అలాగే అజ్ఞాని దుఃఖ నిలయమైన విషయాలను సుఖాలను తలచి మిడుతలాగా ఆహుతి అవుతున్నాడు. కనుక ముముక్షువు జ్ఞానమనే అగ్నిలో అజ్ఞానానికి ఆహుతి చేసుకోవాలి అని తెలుసుకున్నాను. నా పదవ గురువు ఏనుగు. మానవుడు అడవిలో నిలిపిన ఆడ ఏనుగు ప్రతిమను చూచి స్పర్శ కోరి సమీపించి బంధించబడుతుంది. అలాగే రావణ దుర్యోధనులు స్త్రీ స్పర్శను కోరి ఆత్మనాశనం కొని తెచ్చుకుంటారు. ముముక్షువు అట్టి వ్యామోహాన్ని జయించాలి అని తెలుసుకుంటాడు. ఐదవ పదకొండవ గురువు చీమ. తాను ఆర్జించిన ధనంతో దాన ధర్మాలు చేయక కూడబెట్టినవి దుర్మార్గులు దోచేస్తారని చీమ వలె ముముక్షువు కూడా కొన్ని విఘ్నాలు కలిగినా అపజయాలు కలిగినా నిరంతరము కృషితో జ్ఞానధనం కూడబెట్టాలి. పన్నెండవ గురువు చేప. ఎర కాసించి గాలం మృంగి నశించినట్టే జిహ్వచాపల్యానికి మానవుడు లొంగి ఆత్మ హాని కలిగించుకుంటాడు. శరకారుడు పద్నాలుగు. బాణాలు వేయడంలో నిమగ్నుడై పక్కనున్న ఊరేగింపును కూడా గుర్తించలేదు. భ్రమింపజేసే విషయజాలాన్ని విస్మరించి ఆత్మనిష్ఠుడు కావాలని అతనిని చూచి నేర్చుకున్నాను. చంద్రుడు పదిహేనవ గురువు. సర్వజీవులను ఆహ్లాదంగా చల్లదనం కలిగిస్తున్న వాటి నుండి ఏమీ ఆశించడు. తామర పువ్వుల పరిమళం చేత తేనెటీగలు ఆకర్షించబడి రాత్రంతా ముడుచుకుని ఉన్న కమలంలో బంధించబడుతుంది. అలాగే యతి కూడా రుచి సంబంధములగు విషయములపై ఆసక్తి కలిగి బంధించబడతాడు తేనెటీగలాగా. రేపటికని మాపటికని దాచిపెట్టడం వల్ల తేనె నమ్ముకునేవాడు తేనెను సంగ్రహిస్తాడు. కనుక ముని రాత్రికని రేపటికని కూడపెట్టిన దాన్ని దొంగలు సంగ్రహిస్తారు. చేతులే భిక్షపాత్ర, కడుపే కంచంగా వ్యవహరించాలి. లేడి కపటుడే వేటగాని సంగీతానికి పరవశించి అతని చేతిలో చిక్కుకున్నట్టు ముముక్షువు విషయవాంఛలలో చిక్కి నశిస్తాడు.
సర్పము తనకొక గుహము నిర్మించుకోక చెదలు పట్టిన పుట్టలో జీవిస్తుంది. కాముకుపసాన్ని నిశ్చింతంగా విడిచిపెట్టినట్టు యోగి కూడా అంత్యకాలంలో యోగ సిద్ధి వలన స్వచ్ఛందంగా దేహాన్ని విడనాడాలి. ఇలాగే ప్రతి జీవి నుంచి నేను నేర్చుకుంటూ ఉంటాను. ఇది ekkirala bhardwaja గారి guru charitra లోనిది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.